యాడికి మండలం పాత పోలీస్ స్టేషన్ ఎదురుగా కమలపాడు రోడ్డు, అక్కడ టీ స్టాల్ కేఫ్ దగ్గరలోనే చెత్త వేయడం చాలా గలీజ్ కావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గలీజు చెత్తను కుక్కలు, పందులు రోడ్డుపైకి లాక్కు వెళ్లడం, రోడ్డంతా గలీజ్ చేస్తున్నాయి. అటు వెళ్లే వాళ్ళకి ఇటు వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. పంచాయతీ ఆఫీస్ లో కంప్లైంట్ చేయాలని, ఇది ఎట్టి పరిస్థితిలో పంచాయతీ వాళ్ళు ఖచ్చితంగా దీన్ని క్లీన్ చేయాలి, లేకుంటే చాలా ప్రమాదానికి దారితీస్తుంది. దయచేసి అక్కడ చెత్త వేయకుండా ఆపాలని తెలియచేయడమైంది. ముఖ్యంగా పంచాయతీ ఆఫీస్ వాళ్ళు అక్కడికి వెళ్లి వాటిని చెత్త వేయకూడదని ఒక బోర్డు రాసి పెట్టండి.
ఇక్కడ ముఖ్యంగా యాడికి పంచాయతీ ఆఫీస్ వారికి తెలియజేయడం ఏమనగా, కమలపాడు రోడ్డు శ్మశాన వాటిక సందర్భంగా శ్మశాన వాటికకి దగ్గిట్లో ఉన్న ఈ ఖాళీ బయలు మొత్తం మెయిన్ రోడ్లో చెత్త వేయడంతో పందులు, కుక్కలు అన్నీ రోడ్లోకి లాక్కొచ్చి వేయడంగా ఇక్కడ వెళ్ళే ప్రయాణికులు బైక్లో నుంచి కింద పడడం చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. దీన్ని పంచాయతీ బోర్డు వాళ్ళు తక్షణమే చర్య తీసుకొని ఇక్కడ చెత్త వేయకూడదని ఒక బోర్డు నాటి ఇదంతా ఇమ్మీడియట్గా క్లీన్ చేయించాలని పంచాయతీ బోర్డు వారికి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ స్తంభాలు వేసి వీధి లైట్లు వేయాలని, చాలా ఎక్కువ మబ్బుగా ఉంది ఇక్కడ. ఈ దీనిపైన తక్షణం చర్య తీసుకోవాలని పంచాయతీ అధికారులకు తెలియజేయడం జరుగుతుంది.